ఎలా చేస్తారు? చేతులతో చేస్తారు. దానికి కావాల్సినవి ఏంటి? ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు.
ఎన్ని ఉల్లిపాయలు? ఎన్ని ఉల్లిపాయ?
మూడు ఉల్లిపాయలు, నా మూడు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు మూడు పచ్చిమిరపకాయలు.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, తగినంత నూనె, ఇంకా నార్మల్గా అయితే ఉప్పు, కారం, పసుపు నార్మల్, ఇంతే కదా.
అంతే.
ఇప్పుడు టమాటాలు కోస్తున్నావా?
కాదు, పిసుకుతున్నా.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, తగినంత నూనె, ఇంకా నార్మల్గా అయితే ఉప్పు, కారం, పసుపు నార్మల్, ఇంతే కదా.
అంతే.
ఇప్పుడు టమాటాలు కోస్తున్నావా?
కాదు, పిసుకుతున్నా.
రొయ్యల కూర వండటమేమో కానీ ఇద్దరికి చిన్న గొడవ అయింది. ఆ గొడవ అయ్యి అలిగి వెళ్ళిపోయారనమాట. సరదాగా మేము చేద్దామన్న వంటని ఎంత అయిపోయిందో చూడండి. మంచిది. రొయ్యలు పొద్దున్నే తీసుకొచ్చారు. ఈరోజు ఇద్దరికి వీక్ ఆఫ్ కాబట్టి ఇద్దరం ఇంటి దగ్గరే ఉన్నాము. రొయ్యలు తీసుకొచ్చి ఒక రెండు గంటలు ఏమో నానబెట్టారు. ఫ్రిడ్జ్లో ఉన్న రొయ్యలు తీసుకొచ్చారు. శుభ్రంగా అయితే మూడు నాలుగు సార్లు శుభ్రంగా ఆయనే కడిగారు. ఇప్పుడు ఏమేమి కావాలో ఆయన నోటి నుండే విందాము, ఏమేమి అవసరమో. ఏమేస్తున్నారు చెప్పండి?
Turmeric powder,
Turmeric powder, okay.
పసుపు,
నెక్స్ట్ ఉప్పు వేస్తున్నారు కదా,
పసుపు, ఉప్పు, కారం.
కారం కూడా. ఓకే
ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది, మా తర్వాత మళ్ళీ వేసుకోవాలి మనం. మనం కారం తినే రకంగా మనం ఎంత కారం తింటామో అంత వేసుకోవాలి.
ఓకే. కారం కొద్దిగా ఎక్కువ వేస్తున్నారా తక్కువ వేస్తున్నారా?
తక్కువ వేస్తున్నాం, నువ్వు తినవు మరి.
తక్కువ వేస్తున్నారు. తర్వాత మళ్ళీ వేసు వేస్తారా లేకపోతే వేయరా?
ఇదే ఉప్పు అయితే తర్వాత వేసుకోవచ్చు.
ఇదే ఓకే.
అల్లం ఉల్లిపాయ పేస్ట్ రెడీమేడ్ వేస్తున్నాం.
ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుండిద్ది, అంతేనా?
పిల్లలు చేసి అన్నీ రెడీ చేసి పెడితే అన్నీ ఇంకా.
అక్కడ కింద షాపింగ్ ఉంది, ఒకసారి మళ్ళీ చెప్పండి.
రొయ్యలు బాగా కడుక్కుని, టైగర్ ప్రాన్స్, టైగర్ ప్రాన్స్ కాదులే, పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఒక half an hour fifteen minutes marinate చేసి పెట్టుకోవాలి.
వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్. కొంచెం పెద్దగా చెప్పండి. సో మొత్తం అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి బాగా, అంతేనా?
అంతే.
సో ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా బయట పెట్టుకోవాలా?
బయట పెట్టుకుంటేనే ఉంది.
ఓకే. ఇక్కడ మనకి కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం రొయ్యల్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు మొత్తం చిన్నగా వేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోమంటున్నారు, ఎందుకంటే కొంచెం ఇది స్టీల్ది కాబట్టి మాడిపోయిద్ది అనేసి.
అంట అడ్డుకుపోయింది.
ఇది
ఉడికిన తర్వాత
సో చూద్దాం ఇంకేమేమి చెప్తారు. ఇక్కడ చెప్తున్నారు కానీ అక్కడ టీవీ పెట్టినప్పుడు టీవీ సౌండ్ వినిపిస్తుంది. అందుకని నేను ఈ స్కిప్ అయితే నేను వాల్యూమ్ అయితే తగ్గించేసాను. ఎందుకంటే మనం వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి సౌండ్స్ వచ్చినా కానీ మనకైతే కాపీరైట్ పడిద్ది యూట్యూబ్లో. అందువలన నేనైతే అది తగ్గించేసాను. మళ్ళీ చెప్పమన్నాను, మళ్ళీ చెప్తున్నారు.
ఎలా చేస్తారు? చేతులతో చేస్తారు. దానికి కావాల్సినవి ఏంటి? ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు.
ఎన్ని ఉల్లిపాయలు? ఎన్ని ఉల్లిపాయ?
మూడు ఉల్లిపాయలు నా మూడు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు మూడు పచ్చిమిరకాయలు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి,
గరం మసాలా,
గరం మసాలా, ధనియాల పొడి,
కొంచెం కొ ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా.
అంతే.
సో రొయ్యల కూర కోసం ఒక మూడు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, మూడు పచ్చిమిరకాయలు, అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, తగినంత నూనె, ఇంకా నార్మల్గా అయితే ఉప్పు, కారం, పసుపు నార్మల్, ఇంతే కదా.
అంతే అంతే.
ఇప్పుడు టమాటాలు కోస్తున్నావా?
కాదు, పిసుకుతున్నా.
ఇక్కడ నేను వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే ఆయనకి ఏదో కోపం వచ్చింది, మా ఇద్దరికి చిన్న గొడవ అయింది. అందువలన కోపంతో నేను పక్కకు వెళ్ళిపోయాను. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత మనం నా టమోటాలు కూడా వేయించుకున్న తర్వాత ఇలా రొయ్యలను అయితే వేయాలండి. రొయ్యలు వేసి బాగా ఇగురులాగా చేసుకోవాలి. అఫ్కోర్స్ ఇది అందరికీ తెలిసిందేను. మొత్తం అయితే నేను షూట్ చేయలేకపోయాను, కోపం వచ్చేసి నేను పక్కకి వెళ్ళిపోయాను. తర్వాత ఆయన ఉండి ఆయన పక్కకు వెళ్ళారనమాట. తర్వాత నాకు ఆకలి అవుతుంది, సరేలే వీడియోని కంప్లీట్ చేద్దాము, మన లేడీస్కి అందరికీ వచ్చిన కూరలే కదండి ఇవనేసేసి ఇంక నేనైతే అన్నం వేసుకున్నాను. కూర అయితే చాలా బాగుంది. ఎక్కువ కొత్తిమీర పుదీనా వేసినట్టున్నారు, కానీ కూర మాత్రం చాలా చాలా బాగుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా కూర చాలా చాలా బాగుంది. సో నేనైతే కడుపు నిండా తినేసాను, చాలా బాగుంది. అఫ్కోర్స్ ఇది పెద్ద రొయ్యలు కాబట్టి రొయ్యల కూర చాలా చాలా బాగుండిద్దండి. మీలో ఎంతమందికి రొయ్యల కూర ఇష్టమో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.